So hi everyone, welcome back to my page luckyscoop.ramya. So actually మన luckyscoop.ramya page ని సో చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవుతున్నారు. So thank you so much everyone for your love and support. So actually I didn't expect, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తారు అండ్ ఇంతమంది సపోర్ట్ చూపిస్తారు అని. Thank you so much everyone for your love and support. So actually నేను మన ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అన్ని మనకి స్కూప్ వీడియోస్ అండ్ ఎవ్రీథింగ్ అనేది దాంట్లో షేర్ చేస్తున్నాను. సో డైలీ వన్ వీడియో అనేది నేను పోస్ట్ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ వీడియోస్ నేను అక్కడ రీచ్ అవ్వలేకపోతున్నాను మీతో కాంటాక్ట్ అవ్వడానికి. సో that అందుకే మన యూట్యూబ్ ఛానల్లో లైక్ లాంగ్ లెంత్ వీడియోస్ అని నేను ఇక్కడ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో మనకి అక్కడ ఏ టైప్ ఆఫ్ ఐటమ్స్ చూపిస్తున్నాను and A type of like అక్కడ మీకు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ స్క్రాంచీస్, ఇంకా చైన్స్, ఇయర్ రింగ్స్, ఎవ్రీథింగ్ నేను అక్కడ చూపించేవి ఏ మోడల్లో ఉండబోతున్నాయి అండ్ ఏమేమి ఉండబోతున్నాయి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు, అక్క మీరు business start చేశారు కదా, సో నాకు కూడా కొన్ని టిప్స్ చెప్పండి, అక్క మీరు ఎలా స్టార్ట్ చేయాలి బిజినెస్ అనేది చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తూ అడుగుతున్నారు. బట్ నేను ఒక్కటే చెప్తాను, business start చేయాలి అంటే ఫస్ట్ మీరు ఎఫర్ట్స్ అనేది పెట్టాలన్నమాట. లైక్ ఎవరో ఏదో చెప్తే లేకపోతే ఎవరో ఏదో చేశారని చెప్పి మనం చేయడం కాదు. ఎందుకంటే మీరు ఖచ్చితంగా దాని గురించి రీసెర్చ్ చేసి ఉండాలి అండ్ మీరు వాటి గురించి తిరిగి మీరు ఆలోచించి ఏ ప్రోడక్ట్ ఎక్కడ బాగుంటుంది అండ్ ఎక్కడ లైక్ మీరు చూసుకుని తీసుకుని ఉండాలి. అంతేగాని నేను చెప్పినవన్నీ మీరు చేసేస్తే దాంట్లో నేను 100% ఎఫర్ట్ పెడుతున్నాను, సో మీరేం పెడుతున్నట్టు లైక్ మీరు మీకు అది ఖచ్చితంగా ఉండదు, లైక్ లైఫ్ లాంగ్ అనేది ఉండదు అనమాట. సో మీకు ఒక ప్రోడక్ట్ గురించి 100% మీకు నాలెడ్జ్ ఉంది అంటే మీరు ఇక్కడ కాకపోయినా ఎక్కడైనా మీరు లైక్ అది మీకు యూజ్ అవుతుంది. సో నేను చెప్పేది మీకు ఇలా ఇలా చెప్పినట్టు మీరు అలానే ఫాలో అయ్యారు అనుకోండి, మీకు ఎప్పటికీ హెల్ప్ అయితే అవ్వదు. అందుకని నేను మాక్సిమం కొంతమంది నన్ను అడుగుతున్నారు లైక్ అక్క మీరు బిజినెస్ ఎలా స్టార్ట్ చేశారు, సో ఎలా స్టార్ట్ చేయాలి, మేము కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము, సో ఎవ్రీథింగ్ నన్ను అడుగుతున్నారు. బట్ నేను ప్రతి ఒక్కరిని లైక్ ఆ పాయింట్స్ నేను అవాయిడ్ చేసుకుంటూ వచ్చాను. బట్ లాంగ్ లెంత్ నేను దాంట్లో చెప్పలేను కదా ఇన్స్టాగ్రామ్ లో, సో అందుకని చెప్పేసి నేను లాంగ్ లెంత్ వీడియోలో చెప్దామని చెప్పేసి నేను మన యూట్యూబ్ ఛానల్లో లైక్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనమాట. సో నేను చెప్పేవి మీకు టిప్స్ యూజ్ అవుతుండొచ్చు, కాకపోతే మీరు 100% ఎఫర్ట్ పెడితేనే దాంట్లో మీకు వాల్యూ ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా మీరు వెళ్ళి ప్రోడక్ట్ ఏది బాగుంది నియర్ బై స్టోర్స్ కి వెళ్ళండి, నియర్ బై మీ లొకాలిటీ చూడండి, ఎక్కడ ఏ ప్రోడక్ట్ బాగుంటుంది, ఎక్కడ ఏది జెన్యున్ గా ఉంది, లైక్ ఏది క్వాలిటీ బాగుంది అని చూసుకొని మీరు ఆ ప్రోడక్ట్ అనేది తీసుకోండి. నేను ఏదో చెప్పానని చెప్పేసి మీరు చేయకండి, ఎందుకంటే నేను చెప్పేది లైక్ నాకు యూజ్ అవుతుండొచ్చు, మీకు యూజ్ కాకపోవచ్చు కదా. సో మీకు అది నచ్చచ్చు నచ్చకపోవచ్చు, ఎందుకంటే మీ మైండ్ థాట్ మైండ్ థాట్ అంటే లైక్ థాట్ ప్రాసెస్ అనేది డిఫరెంట్ గా ఉంటుంది కాబట్టి సో ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ కి ఒక థాట్ ఉంటుంది. సో ఆ థాట్ లోనే వెళ్ళండి, అంతేకాని ఎవరో ఏదో చెప్పారు, ఎవరో ఏదో అన్నారని చెప్పేసి వాటిని అస్సలు ఫాలో అవ్వద్దు. అందులోకి బిజినెస్ టు బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు అస్సలు ఫాలో అవ్వకండి. ఎందుకంటే లైక్ నేను కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ వరకే చెప్పగలుగుతాను, కానీ అన్ని నేను చేయలేను కదా. సో నాకు యూజ్ అయ్యే పాయింట్స్ ఇవి మటుకే నేను చెప్పగలుగుతాను, కానీ అన్ని మీకు నేను చెప్పినా మీకు అర్థం కాదు. ఎందుకంటే మీరు దాన్ని కంప్లీట్ గా అర్థం చేసుకుంటేనే మీకు అది 100% అర్థమవుతుంది. సో అర్థమైందని అనుకుంటున్నాను. యాక్చువల్ గా నా ప్రోడక్ట్స్ అనేవి నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చానని చాలా మంది క్వశ్చన్ చేశారు. సో నా ప్రోడక్ట్స్ అనేవి నేను బెంగళూరు నుంచి తీసుకొస్తాను అనమాట. లైక్ నేను అక్కడ ఆర్డర్ పెట్టుకుంటాను. Because ఎందుకు బెంగళూరు నుంచి, హైదరాబాద్ లో చాలా ఉన్నాయి కదా, బేగం బజార్ ఉంది, చార్మినార్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. సో అక్కడి నుంచి మీరు తెచ్చుకోవచ్చు కదా, ఎందుకు మీరు అలా బెంగళూరు నుంచి ఎందుకు అని అంటే, యాక్చువల్లీ నాకు ఇదొక్కటే వర్క్ కాదు, నాకు వేరే వర్క్స్ కూడా ఉన్నాయి అని చెప్పాను కదా లైక్ ప్రీవియస్ వీడియోలో. నాకు ఇది ఒకటే వర్క్ కాదండి, నాకు వేరే వర్క్స్ కూడా ఉన్నాయి. లైక్ నాకు స్టూడియోస్ ఉన్నాయి, లైక్ 2 బ్రాంచెస్, బెంగళూరులో ఒక బ్రాంచ్ ఉంది అండ్ ఇక్కడ హైదరాబాద్ లో 2-3 బ్రాంచెస్ ఉన్నాయి. సో వీటన్నిటికీ నేను మేనేజ్ చేసుకోవాలి. అండ్ ఈ స్కూప్ లో నేను ఏదో నాకు లైక్ ఇష్టంతో ప్యాషన్తో నేను స్టార్ట్ చేశాను. సో అది ఇంత మంచిగా రీచ్ అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ రీచ్ అవుతుందని చెప్పేసి నేను వాళ్ళ గురించి అని చెప్పేసి నేను ప్రోడక్ట్స్ అయితే తెప్పించడం జరుగుతుంది ఫ్రమ్ బెంగళూరు. సో బెంగళూరులో యాక్చువల్లీ నాకు స్టూడియో ఉందన్నమాట. సో నేను రెగ్యులర్ గా నేను వెళ్తూ ఉంటాను, లేదంటే మా హస్బెండ్ వెళ్తూ ఉంటారు. సో అక్కడికి వెళ్తున్నప్పుడల్లా నేను అక్కడ మంచి ప్రోడక్ట్స్ చూసుకుని నేను అక్కడి నుంచి తెప్పిస్తాను నాకు వచ్చే ఐటమ్స్ అన్ని. సో ఇప్పుడైతే నేను మీకు ఈ వీడియోలో లైక్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ ని చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇన్స్టాగ్రామ్ లో లాంగ్ లెంత్ వీడియో అనేది నేను చేయలేను కాబట్టి అక్కడ ఎలాంటి టైప్ ఆఫ్ కలెక్షన్ వస్తుంది అండ్ ఏమేమి ఉంటాయి అనేది మీకు అర్థం కాదు కదా అక్కడ. సో కాకపోతే మీకు లైక్ ఈ స్కూప్స్ లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి. సో నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ అన్ని క్వాలిటీ వైజ్ గా అండ్ చాలా మంచిగా ఉండబోతున్నాయి అండ్ మంచిగా ఉంటాయి కూడా. <coughs> సారీ. సో లేదు ఏదో అల్లా టప్ప ప్రోడక్ట్ అయితే నేను అసలు వాడను. ఎందుకంటే ఇప్పుడు నేను వాడినా రేపు పొద్దున నన్ను తిట్టుకుంటారు. ఎందుకంటే యూజ్ చేసేటప్పుడైనా ఖచ్చితంగా నేను వాళ్ళకి గుర్తొస్తాను తిట్టుకోవడానికి. అందుకని చెప్పేసి మంచి ప్రోడక్ట్ నేను తీసుకుంటాను. అంతేగాని నాకు ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదు, మంచి ప్రోడక్ట్ నేను తెప్పించుకుని మీకైతే సేల్ చేస్తున్నాను అంతే. అంతకు మించి దాంట్లో ఏదో డమ్మీ ప్రోడక్ట్స్ తీసుకొచ్చేసి మీకు సేల్ చేసేసి నాకు ఎంతో కొంత అమౌంట్ వచ్చేసింది అనే సాటిస్ఫాక్షన్ అయితే నాకు అస్సలు వద్దండి. ఎందుకంటే మీకు మంచిగా ఒక ప్రోడక్ట్ కావాలి అని అనుకుంటే, ఒక మంచిగా మీకు ఒక ప్రోడక్ట్ ఇస్తున్నాను అంటే దాంట్లో మీరు సాటిస్ఫై ఉండాలి, నేను కూడా సాటిస్ఫై అవ్వాలి. అమౌంట్ తీసుకుంటున్నందుకు నేను మీరు నా దగ్గర కొంటున్నందుకు మీరు సాటిస్ఫై అవ్వాలి. ఏదో ఎంతో అమౌంట్ వచ్చేస్తుంది, ఎంతో ఏదో సాధించేస్తాం అని ఏమీ లేదు. అంతా ఏదో ఇంట్రెస్ట్ ప్యాషన్ తో ఇదంతా జరుగుతుంది. అండ్ అలాగే మీరు కూడా నన్ను సపోర్ట్ చేస్తున్నారు. Really thank you so much everyone for your love and support. So ఇప్పుడు మనం లేట్ చేయకుండా మన ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఎలా ఉండబోతుందో చూపిస్తాను. సో ఎందుకంటే ఇదంతా లైక్ నేను బెంగళూరులో ప్రోడక్ట్స్ అన్ని నేను తీసుకుంటాను. సో అక్కడ కలెక్షన్ ఎలా ఉందో నేను చూపిపోతుంది. ఇప్పుడు మీకు హైదరాబాద్ లో ఎలా ఉంటున్నాయి, బేగం బజార్ లో ఎలా ఉంటున్నాయి అని మీ అందరికీ తెలుసు. బట్ అక్కడ ప్రోడక్ట్స్ ఎలా ఉంటున్నాయి అనేది నేను మీకు చూపించి దాంట్లోనే లైక్ మన స్కూప్ లో ఇవన్నీ యాడ్ లైక్ మన స్కూప్ లో ఉండేటివి ఈ ప్రోడక్ట్స్ ఉంది. సో అందుకే అంత మంచి రెస్పాన్స్ అయితే ఉంది క్లయింట్స్ నుంచి. అండ్ ప్రతి క్లయింట్ అయితే లైక్ మంచి ప్రోడక్ట్స్ అనేది నాకు ప్రతి ఒక్కరు మెన్షన్ చేశారు. సో నేను ఫ్రమ్ లైక్ ఇప్పుడు ఇయర్ రింగ్స్ కలెక్షన్ అనేది నేను 2 బాక్సెస్ నేను ప్రెసెంట్ నా దగ్గర లైక్ దీని నిండా collections like ear rings and దీని నిండా ఇయర్ రింగ్స్ ఉన్నాయి. సో ఈ వీడియోలో నేను ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో స్క్రంచీస్, ఆ నెక్స్ట్ వీడియోలో చైన్స్, ప్రతి ఒక్కటి నేను మీకు చూపిస్తాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను. సో మాక్సిమం నేను కొన్ని రిపీటెడ్ ఐటమ్స్ తీసుకున్నాను, ఎందుకంటే ఒక క్లయింట్ కి నచ్చొచ్చు అండ్ సేమ్ ఐటమ్ ఇంకో క్లయింట్ కూడా నచ్చొచ్చు కదా, అందుకని. సో ఇది వచ్చేసి షైనీ బాల్ అనమాట, లైక్ ఇయర్ రింగ్స్ ఇవి. సో రెండు ఒకటే మోడల్లో తీసుకున్నాను. సో ఇది కంప్లీట్ గా ఇది షైన్ అవుతుంది. సో చాలా బాగుంటుంది ప్రోడక్ట్ అనేది. సో ఇది నాకు ఎంత పడుతుంది ఏంటి అని అనుకుంటే నాకు మాక్సిమం మనకి బయట ఒక ఈ ఇయర్ రింగ్స్ అయితే లైక్ ఒక 120, 150 వరకు చార్జ్ చేస్తారండి. సో నేను ఈ ఐటమ్ నేను మీకు స్కూప్లో యాడ్ చేస్తున్నాను అనుకుంటే నాకు ఇంకేం మిగులుతుంది అనే కదా. సో నాకు మిగులుతుంది లేదా అని పక్కన పెడితే నేను మీకు మంచి ప్రోడక్ట్ని నేను మీకు ఇస్తున్నాను కానీ థాట్ లైక్ ఆ ప్రాసెస్లోనే నేను వెళ్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్. సో ఖచ్చితంగా ఇవి బయట మీకు మార్కెట్లో 150 రూపీస్ అనేది చార్జ్ చేస్తున్నారు. ఎందుకంటే నేను ప్రైజెస్ అన్ని కనుక్కొని ప్రతి ఒక్కరిని నేను కనుక్కొనే నేను ఈ లైక్ ఈ ఫీల్డ్లోకి దిగాను అనమాట. లైక్ అంటే దిగాను అని మీన్స్ నేను మనకి జనరల్గా అమ్మాయిలకి ఎంతెంత ఏది ఎంత ప్రైస్ అనేది మాకు ఈజీగా అర్థమైపోతుంది కదా, చిన్నప్పటి నుంచి మనం చూస్తున్నాం, మనకు ఆ మాత్రం అర్థం కాకపోతే ఎలాగా. సో నాకు వన్ డేలో ఇవన్నీ నేను రీసెర్చ్ చేసేసి నేను అన్ని ఐటమ్స్ తీసుకుని నేను స్టార్ట్ చేశాను నా బిజినెస్ అనేది. సో ఇవి వచ్చేసి ఈ కలెక్షన్ అనమాట ఇయర్ రింగ్స్. అండ్ ఇది కిడ్స్ కి నేను లైక్ కిడ్స్ కి కూడా తీసుకున్నాను. స్కూప్ లో మాక్సిమం కిడ్స్ కూడా ఉంటారు కాబట్టి నా స్కూప్ లో. సో అందుకని చెప్పేసి కిడ్స్ కి ఇది క్యూట్ లిటిల్ క్యాట్ అనమాట. సో క్యాట్ ప్రింట్ అనేది నేను తీసుకున్నాను. సో ఇది అండ్ ఈ క్యాట్ ప్రింట్స్ వచ్చేసి నేను మాక్సిమం ఒక లైక్ ఇవి ఎక్కువనే తీసుకున్నాను, ఎందుకంటే మన దగ్గర కిడ్స్ ఎక్కువ ఉంటారు. సో కిడ్స్ కి అన్ని ఐటమ్స్ ఈ ఐటమ్సే ఇష్టపడుతున్నారు అనమాట. సో అందుకని చెప్పేసి అన్ని ఇవి Korean ear rings, like Korean finish, like Korean అనమాట ఇయర్ రింగ్స్ అన్ని. మన దగ్గర ప్రెసెంట్ నేను ఎక్కడా చూడలేదు ఇవి. సో చూసారు కదా, ఇది వచ్చేసి అది క్యాట్ లో వేరే మోడల్, ఇది ఒక మోడల్ ఉంది. అండ్ నెక్స్ట్ క్యాట్ మోడల్స్ అనేది మీకు చూపించేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బో అన్నమాట. మీకు పైన 2 స్టడ్స్ వచ్చినాయి, కింద వచ్చేసి ear ring like ear stud bow stud వస్తుంది. సో ఇలాగా మీకు 3 సెట్స్ ఉంటే మీరు ఈ 3 ఇలా కంటిన్యూగా పెట్టుకోవచ్చు. సో చాలా బాగుంటుంది బో సెట్ అనేది. సో బో సెట్స్ రిపీటెడ్ గా నేను తీసుకున్నాను. అండ్ ఇది మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, లైక్ ఇది pearls, large to small pearls అనమాట. మీకు డ్రాప్స్ వస్తాయి కదా, సో ఆ పర్ల్స్ ఇవి. సో నాకు ఇది ఇంతకు ముందు నాకు పెట్టుకోవాలి అంటే చాలా బాగా అనిపించేది, అందుకే ఇది నాకు నచ్చి నేను తీసుకున్నాను. సో పర్ల్స్ సెట్ కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఖచ్చితంగా మీకు 150 చార్జ్ చేస్తారు మార్కెట్లో ఇది. ఇది వచ్చేసి బ్లాక్ లీఫ్ సెట్ అన్నమాట. సో ఇది కూడా చాలా క్యూట్ గా చాలా బాగుంటుంది. మాక్సిమం హ్యాంగింగ్స్ ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి రౌండ్ ఇయర్ రింగ్స్. ఇది మొత్తం షైనీ షేడ్ లైక్ మోడల్ వచ్చింది. అండ్ ఇవన్నీ క్రిస్టల్స్ అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి రెడ్ బీడ్స్ వచ్చినాయి, క్రిస్టల్స్ ఇవి. సో బో సెట్. అండ్ నెక్స్ట్ ఇది కూడా క్రిస్టల్స్, పింక్ షేడ్స్ లో వచ్చినాయి, pink and white shades. So దీంట్లో కొన్ని క్రిస్టల్స్ ఎక్కువ తీసుకున్నాను ఎందుకంటే చాలా మందికి నచ్చుతాయి అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బుట్ట, రౌండ్ గా వచ్చి ఇది బుట్టాస్ వచ్చినాయి. సో ఇది ఇవన్నీ చిన్న చిన్న బీడ్స్ అన్నమాట, గ్రీన్ అండ్ పింక్. ఇది వచ్చేసి క్లాసీ కలర్. సో ఇది చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి సింపుల్ గా లైక్ వన్ బాల్, అదే టూ బాల్స్ అనేది లైక్ సింగిల్ సింగిల్ బాల్స్ వస్తాయి. And ear rings, round ear rings మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. దీంట్లో కలర్ షేడ్స్ అనేది డిఫరెంట్ గా ఉన్నాయి అనమాట. అండ్ ఇది వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్. సో మీరు డ్రెస్సెస్ మీదకి వాటికి వీటికి రెగ్యులర్ వేర్కి వేసుకోవచ్చు. అండ్ ఫ్యాన్సీ ఐటమ్స్ లో కూడా నేను ఒక 4 to 5 items తీసుకున్నాను. ఇది వచ్చేసి రెడ్ బీడ్స్. సో ఇది కొంచెం మీడియం సైజ్ లో ఉంటుంది. సో ఇవి రెడ్ బీడ్స్ లో నేను డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను, అంటే ఒకటే మోడల్లో కొన్ని కలర్స్ అయితే నేను తీసుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి స్టార్ మోడల్. సో ఇది వచ్చేసి మనకి ట్రెడిషనల్ వేర్ కి వాటికి సెట్ అవుతుంది అనమాట. సో ఎగ్జాంపుల్ కి రెడ్ బీడ్స్ ఇవి, సో చూపిస్తున్నాను కదా. సో ఇలా వస్తుంది. సింపుల్ గా మీరు ట్రెడిషనల్ వేర్ కి కానీ దానికి మంచిగా బాగా అనిపిస్తాయి ఇవి. అన్ని మంచి మంచి క్వాలిటీ అండి. అసలు ఎంత బాగున్నాయంటే నాకు చూస్తే నాకే తీసేసుకోవాలనిపిస్తుంది ఇవన్నీ. నాకు నిజంగా ఇవ్వాలి అని అనిపించట్లేదు, కాకపోతే నేను కంట్రోల్ చేసుకుని అన్ని ఇస్తున్నాను అనమాట. కాకపోతే ఇస్తున్నాను అట్లే లేదు, నేను కావాలంటే మళ్ళీ తెప్పించుకుంటాను. కాకపోతే క్లయింట్ సాటిస్ఫై అవుతారు కదా. సో మంచి మంచి కలెక్షన్ అనమాట. నాకు ఇవి చూస్తుంటే అసలు చిన్నప్పుడు అమ్మాయిల కంటే ఫ్యాన్సీ ఐటమ్స్ అంటేనే పిచ్చి. ఆ ఫ్యాన్సీ ఐటమ్స్ ఇన్ని ఉంటే అసలు ఇంకెట్లుంటది ఇంట్లో. కాబట్టి నాకు ఈ ఐటమ్స్ అసలు ఒక్కటి నాకు లైక్ రెగ్యులర్ గా నేను కూడా వాడుకోవడానికి ఉంటాయి ఇవన్నీ. అండ్ నాకు కూడా ఒక బేబీ ఉంది కాబట్టి బేబీ గర్ల్, సో తనకి కూడా ఇవన్నీ బాగా యూజ్ అవుతాయి అనమాట. కాకపోతే ఈ ప్యాకెట్స్ అసలు తనని ఏం టచ్ కూడా చేయను, ఎందుకంటే ఇవి క్లయింట్స్ కి కదా. సో ప్రతి ఒక్కటి మనం క్లయింట్ కి నీట్ గా చేసి ఇవ్వాలి. సో అందుకని చెప్పేసి నేను ఏది తనని టచ్ కూడా చేయను. అది క్లయింట్కి అంటే అది క్లయింట్కే, ఇంకా మనకి నేను అసలు ముట్టనీయను. తనకి అని అంటే తన వరకే ఇస్తాను, బట్ ఇవైతే క్లయింట్స్ కంటే అసలు టచ్ కూడా చేయదు పాపం, తను చెప్పినట్టు వింటది అనమాట. అండ్ నెక్స్ట్ బాక్స్ వచ్చేసి సో ఇవి బటర్ఫ్లై బీడ్స్. సో దీని లోపల మనకి సింగిల్ స్టోన్ వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి ఈ చిన్న పిల్లలకి లైక్ ఇయర్ స్టడ్స్ కింద బాగుంటాయి కిడ్స్ కి.
అండ్ ఇవి వచ్చేసి హ్యాంగింగ్ టైప్ లో వచ్చింది. అండ్ మీరు జీన్స్ పైన వేసుకోవచ్చు అండ్ రెగ్యులర్ డ్రెస్సెస్ మీద వేసుకోవచ్చు. అండ్ ట్రెడిషనల్ కంటే మీకు ఎక్కువ వెస్ట్రన్ కి బాగుంటుంది fancy item with Korean clips, like Korean earrings. And ఇవి కూడా కొరియన్ మోడలే అనమాట. సో జీన్స్ కి వాటికి సెట్ అవుతాయి అండ్ రెగ్యులర్ వేర్ కి కూడా మీరు వేసుకోవచ్చు. సో మంచి మంచి ఐటమ్స్ కలెక్షన్స్. ఇది వచ్చేసి మీరు ఆల్రెడీ చూసారు బుటాస్. అండ్ ఇది వచ్చేసి వైట్ క్రిస్టల్స్ అనమాట, లైక్ షైనీ మోడల్ లో ఉంది. అండ్ సింగిల్ స్టడ్ వచ్చేసి స్ట్రైట్ గా లైక్ హ్యాంగింగ్ టైప్ లో వస్తాయి. సో ఇది పర్ల్స్ లోనే అనదర్ మోడల్. ఇందాక మీరు పర్ల్స్ లో long like large to small beads చూసారు కదా, ఇది వచ్చేసి లార్జ్ టు స్మాల్ 3 బీడ్స్ వచ్చినాయి అండ్ 3 పర్ల్స్ వచ్చినాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి స్క్వేర్ లో ఇది వచ్చింది చూసారు కదా, ఈ మోడల్ డిఫరెంట్ గా ఉంది. అండ్ ఇవి కూడా మనకి కలర్ వేరియేషన్ ఇందాక మీరు చూసిన దాంట్లో. అండ్ ఇవి కూడా, సో ఇవి మీరు డైలీ వేర్ కి అండ్ జీన్స్ కి వెస్ట్రన్ వేర్ కి వేసుకోవచ్చు ఇవన్నీ. సో ఇవి చూడండి, ఇవి వచ్చేసి మనకి ట్రెడిషనల్ వేర్ కి బాగుంటాయి అండ్ కంప్లీట్ షైనీ మోడల్ అనమాట. సో ఇవి కూడా పర్ల్స్ వి. ఇందాక మీరు స్క్వేర్ షేప్ కదా, ఇదేమో హార్ట్ షేప్ వస్తుంది. అండ్ నెక్స్ట్ సో వీటిలోనే అన్ని మోడల్స్ కలర్స్ తీసుకున్నాను అనమాట. సో ఇది ఎక్కువ పర్ల్స్ లో వచ్చేసి ఇది పైన వేరే మోడల్ వచ్చింది అండ్ కింద బీడ్స్ వచ్చినాయి, like pearls large to small వచ్చింది. అండ్ ఇందాక మీకు లైక్ కిడ్స్ కి చూపించాను కదా, ఇది ఈ క్యాట్ వచ్చేసి డిఫరెంట్ మోడల్ అనమాట. సో దీంట్లో కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి డిఫరెంట్ క్రిస్టల్స్, క్రిస్టల్లోనే డిఫరెంట్ కలర్స్. అండ్ నెక్స్ట్ ఇది కూడా డిఫరెంట్ కలర్స్ అండ్ పర్ల్స్. ఇవి పర్ల్స్ లోనే డిఫరెంట్ బీడ్స్. అండ్ ఇది వచ్చేసి కిడ్స్ కి. సో అట్లా ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క మోడల్లో ఎక్కువ ఐటమ్స్ అనేది తీసుకున్నాను. సో అందుకని చెప్పేసి ఎక్కువ లైక్ ఇగో చూడండి, ఇందాక నేను పింక్ చూపించాను కదా, దీంట్లో గ్రీన్ అనమాట. సో డ్రెస్ కి తగ్గట్టు మీరు కలర్ అనేది అరేంజ్ చేసుకోవచ్చు. సో చాలా బాగుంటాయి దీంట్లో. సో ఇవి అనమాట లైక్ మన ear ring models. So models వచ్చేసి లైక్ మోడల్స్ అనేది డిఫరెంట్ గా ఉన్నాయి. సో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ తోని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనమాట. సో ఇన్ని కలెక్షన్స్ లైక్ ఇవన్నీ మనకి స్కూప్స్ లో యాడ్ చేస్తున్నాను. లేదు మీరు సపరేట్ గా పర్చేస్ చేసుకుంటాను అంటే వాటి ప్రైజెస్ అండ్ ఎవ్రీథింగ్ నేను ఒక హ్యాంపర్ అనేది క్రియేట్ చేస్తాను. సో దాంట్లో మీరు పర్చేస్ చేయొచ్చు. సో హ్యాంపర్ లో మీకు ఇయర్ రింగ్ ఒకటే కాదు, scrunchies, ear ring, flower clip ఇవన్నీ కూడా హ్యాంపర్ గా నేను క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. సో that మీరు కూడా లైక్ స్కూప్స్ ని మీరు ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇది కూడా మీకు ఎవరికైనా గిఫ్ట్ హ్యాంపర్ లాగా ఇవ్వాలి అనుకుంటే you can go for that. So that నేను హ్యాంపర్స్ ని కూడా రెడీ చేస్తున్నాను ఫ్యూచర్ లైక్ ఫర్దర్ గా వచ్చే వీడియోస్ లో. సో ఇవన్నీ మనకి ఇయర్ రింగ్స్ కలెక్షన్ అనమాట. 2 బాక్సెస్ అయితే నేను చూపించాను మీకు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను స్క్రంచీస్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ మన బిజినెస్ గురించి అండ్ ఎవ్రీథింగ్ గురించి నేను నెక్స్ట్ వీడియోస్లో డిస్కస్ చేస్తాను. సో that మీకు కూడా ఎలా స్టార్ట్ చేయాలి అండ్ ఏమేమి చేయాలి అనేది కూడా మీకు అర్థమవుతుంది. సో నేను చెప్పే ఐడియాస్ని కూడా మీరు లైక్ తీసుకోండి, లైక్ టిప్స్ లాగా తీసుకోండి, అంతేకాని నేను చెప్పింది కంప్లీట్ గా ఫాలో అయిపోవద్దు. ఎందుకంటే నేనే కాదు ఎవరు చెప్పినా కంప్లీట్ గా ఫాలో అవ్వకండి. మీకు నచ్చిన ఐడియాస్ తోని మీరే ఫాలో అవ్వండి విత్ వాళ్ళ సజెషన్స్ తోని. సజెషన్స్ అయితే మీరు తీసుకోండి. సో ఇప్పటికి కూడా నేను చెప్పాలంటే ప్రెసెంట్ నేను అక్కడ ఆర్డర్స్ అనేది నేను చేసుకొని ఆర్డర్స్ అన్ని నేను చేసి ఇక్కడ చూపిస్తాను. ఆర్డర్స్ చేసి నేను ఈ వీడియో అనేది షూట్ చేస్తాను అనమాట. ఈ వీడియో చేస్తాను ఆల్రెడీ చూడండి, ఈ స్కూప్ లో క్లయింట్ ఆర్డర్స్ ఇది. సో ఈ స్కూప్ లో ఆల్రెడీ ఇది వచ్చేసి ramya మినీ స్కూప్ అని చెప్పి ఇక్కడ నోట్ చేశాను, మీకు కనిపిస్తుందో లేదో. సో ఇది క్లయింట్, ఇవన్నీ నేను ఇవన్నీ ప్యాకింగ్ చేసి ఇప్పుడు వీటి అడ్రస్ అవన్నీ నేను అరేంజ్ చేసి సెట్ చేయాలి. సో వాళ్ళ మినీ స్కూప్ లో ఐటమ్స్ అయితే వచ్చినాయి. అండ్ నెక్స్ట్ స్కూప్ ఏమైనా నెక్స్ట్ ప్యాకింగ్. సో అలాగా కంప్లీట్ గా మనం ఈ ఆర్డర్స్ నిజంగా ఖచ్చితంగా ఒక డైలీ ఒక 10 to 15 orders ఉంటాయని మాక్సిమం, పోనీ తిప్పి తిప్పి కొడితే 10 ఆర్డర్స్ ఉన్నా ఉంటాయి. సో అన్ని ఆర్డర్స్ నేను అన్ని మేనేజ్ చేసుకుంటూ ప్రతిదీ నేను చేసుకుంటూ వీడియోలో కూడా లైక్ యూట్యూబ్ లో కూడా నేను కొంచెం యాక్టివ్ గా ఉండాలని చెప్పేసి నేను మళ్ళీ యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశాను అనమాట. సో that ఎవరెవరికి ఏమేమి వస్తున్నాయి లైక్ ఏమేమి మీకు కూడా అర్థమవుతుంది కదా ఎలా చేస్తారు ఏంటి అనేది. సో ఇది వచ్చేసి ఇంకొక క్లయింట్ది, ఇది వచ్చేసి ఇది కూడా మినీ స్కూపే. మాక్సిమం మినీ స్కూప్ అంటే వాళ్ళకి ఎలాంటి ఐటమ్స్ కావాలో అవే నేను అరేంజ్ చేస్తాను, అంతేగాని ఈ స్కూప్ కి ఈ ఐటమే ఇవ్వాలి అని ఏమి లేదు. ఎందుకంటే వాళ్ళకి యూజ్ అయ్యే ఐటమ్ ఇస్తేనే కదా మనం కూడా హ్యాపీ. అది అవన్నీ మినీ స్కూప్, ఇది వచ్చేసి బిగ్ స్కూప్ అనమాట. So big scoop maximum big scoop కి ప్రిఫర్ చేయండి, because so many items you will get. So ఇక్కడ చూడండి ఎన్ని ఐటమ్స్, వాటితో పాటు నేను కూడా కొన్ని ఐటమ్స్ అనేది యాడ్ చేసుకుంటూ వస్తాను కాబట్టి ఎక్కువ ఐటమ్స్ ఉంటాయి అనమాట. మాక్సిమం బిగ్ స్కూప్ లో 25 to 30 items వరకు ఉంటాయి. సో మీకు ఖచ్చితంగా వర్త్ ఉంటుంది. ఏంటి వర్తా కాదని చెప్పి చాలా మంది అడుగుతారు, ఖచ్చితంగా వర్త్ ఉంటుందండి. సో నేను చెప్పాను కదా, మీకు ఒక్క ఇయర్ రింగ్ వచ్చేసి ఏ 120 150 చార్జ్ చేసిన వాళ్ళు మీకు 200 300 స్కూప్ కి అన్ని ఐటమ్స్ కలిపి ఒక 10 ఐటమ్స్ వస్తాయి. ఆ 10 ఐటమ్స్ కి ఎంత చార్జ్ అవుతుందండి? సో మీరు అది వర్తా కాదా అని ఎట్లా అడుగుతారు? సో చాలా మంది వర్తా కాదా అని అడుగుతారు. అసలు వర్త్ ఏమొస్తుంది లైక్ 300కి ఈ వర్తేనా అది ఇది అని చెప్పి క్వశ్చన్స్ వేస్తారు. కానీ సో ఇన్ని ఐటమ్స్ వస్తాయి, ఇన్ని ఐటమ్స్ లో మీకు నాకు అయ్యే ఖర్చు అండ్ మీకు నేను డెలివరీ చేసే ఖర్చు ఇవన్నీ తీసేస్తే నాకు ఏమొస్తుంది అని అంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది అంతే, అంతకుమించి ఏం లేదు. ఆ ప్యాషన్ తో నేను చేసుకుంటున్నాను ఏదో టైం పాస్ కి. సో that కాకపోతే అమౌంట్ అయితే వస్తుంది, నేను ఖచ్చితంగా చెప్తున్నాను కదా. నేను స్టార్ట్ చేసి ఈ luckyscoop.ramya start చేసి 1 మంత్ కూడా కాలేదు, 20 days 25 days అయింది. 25 days లో నేను దగ్గర దగ్గర ఎంత అమౌంట్ నేను సంపాదించాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా? ఎందుకంటే అన్ని ఈ వీడియోలో మాట్లాడేస్తే నెక్స్ట్ వీడియో ఏం మాట్లాడతాం, అందుకే. సో మీకు ఖచ్చితంగా ప్రాఫిట్ లేకుండా అయితే ఏముంటది, ప్రాఫిట్ ఉంటుంది, ప్రాఫిట్ తో పాటు అన్నీ ఉంటాయి. సో అన్ని కలుస్తున్నాయి కదా, మిక్స్డ్ కాంబినేషన్. సో అందుకనే సో అన్ని ఉంటాయి, ఇది లాస్ ఏ కాదు, ఇది ప్రాఫిట్ ఏ కాదు, అన్ని మనం లైక్ అన్ని మనం చేసుకుంటూ ఉంటేనే లైక్ లైఫ్ అనేది అలా సాగుతూ ఉంటది అనమాట. గో విత్ the flow అట్లా వెళ్ళిపోతూ ఉంటది. సో that ఈ ఐటమ్స్ అనేది ఇప్పుడు ఈ ఆర్డర్స్ అన్ని నేను ప్యాకింగ్ చేసి వీటన్నిటికీ నేను ఇప్పుడు డిస్పాచ్ చేసి పంపించాలి. సో ఈ బిజీలో నేను మీకు కూడా ఈ వీడియోస్ చూపిద్దామని చెప్పేసి ఈ ఒక స్టార్ట్ చేశాను. ఎందుకంటే అన్ని ఒకటేసారి చేసేస్తే నాకు ఎడిటింగ్ కి ఈజీగా ఉంటుందని చెప్పేసి. సో that అంతే అనమాట. So thank you so much everyone for your love and support and everyone. So ప్రతి ఒక్కరికి thank you, thank you so much నన్ను ఇంత త్వరగా ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు. లైక్ 20 డేస్ లో నాకు ఇంత మంచి ఫాలోవర్స్ కానీ అండ్ 20 డేస్ లో నాకు ఇంత మంచి రీచ్ వచ్చింది అంటే మీ వల్లనే. So thank you so much. ఇలాంటి కంటెంట్ అనేది నేను ఎక్కడా చూడలేదు, బట్ చూసిన తర్వాత నా తర్వాత స్టార్ట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను నా కంటెంట్ లైక్ నా కంటెంట్ నేను చూసిన తర్వాత ఎంత మందిని చూసానంటే ఈ కంటెంట్ యూజ్ చేస్తున్నారు. సో అప్పుడు అర్థమైంది నా కంటెంట్ ని కబ్జా చేసేసారని చెప్పేసి. సో నేను కూడా ఏమి నా ఓన్ అంటే మన ఓన్ కంటెంట్ ఎవరిది ఏమి ఉండదు, అన్ని మిక్స్డ్ కంటెంట్ అనమాట అందరివి. సో అలానే అనమాట. సో నెక్స్ట్ వీడియోస్ లో మన బ్రేస్లెట్స్ అండ్ నెక్స్ట్ వీడియోస్ లో స్క్రాంచెస్ ఎవ్రీథింగ్ నేను మీకు చూపించబోతున్నాను. So stay tune to next video. So see you next video. Thank you, bye bye.